Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతులు ఇత్తనాలేసింది మొదలైతే పంట దిగుబడులు చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఏమేమి ఎగుమతులు చేయాలనో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం ఈ కిసాన్ వాణి. ఇంకా మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించిన రైతుల అనుభవాలను పంచుకునే రైతు అంతరంగం సుఖ ఇండ్లనే ప్రసారమవుతుంది. ఇయలటి కార్యక్రమ సమర్పణ కె. లెనిన్. ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో మునగ పంట పోషక విలువలు ఈ అంశం గురించి adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారిని ఇ.సంధ్యారాణి ప్రసంగం, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి, కంది పంటల సాగులో అనుభవాలను గురించి bela కు చెందిన రైతు నిపుంగే దినేష్తో ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత పదమూడు డిగ్రీల సెల్సియస్. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలల్లా రాత్రి వేళల్లో చలి తీవ్రత పెరుగుతుంది. అట్లనే పొద్దుగల్లా పొజ్జామట్ల చలిగాలులు వీస్తాయి. పొగమంచు ప్రభావం కూడా కనిపిస్తుంది. అంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నారు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి మునగ పంట-పోషక విలువలు ఈ అంశం గురించి adilabad భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయ అధికారిని ఇ.సంధ్యారాణి ప్రసంగం. మునగ ఈ చెట్టు ఆకులే కాదు, మునగకాయలు కూడా ఎన్నో పోషక విలువలను కలిగి ఉంటాయి. మనం ఆహారంలో తీసుకునే వీటికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మరి ఈ మునగలో ఏ రకమైన పోషకాలుంటాయి, ఇవి మనకు ఏ రకంగా మేలు చేస్తుంది, ఈ విషయాలను గీ ప్రసంగంలో విందాం.
ఈ మునగ అనేది బేసిక్గా తీసుకుంటే ఇది మన భారతదేశానికి చెందినటువంటి ఒక పంటనే. ప్రపంచంలో తీసుకున్నట్టయితే ఉష్ణమండల అట్లనే ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో ఇది ఎక్కువగా పెరుగుతుంది. దీన్ని సాధారణంగా మనం గుర్రపు ముల్లంగి చెట్టు అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ మునగ యొక్క శాస్త్రీయ నామం మొరింగా ఒలిఫెరా. ఇదేంటంటే తీవ్రమైన కరువు అట్లనే తేలికపాటి మంచు పరిస్థితులను కూడా తట్టుకోగలిగినటువంటి పంట. అందువల్లనే దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా విస్తృతంగా సాగు చేయడం అనేటువంటి జరుగుతుంది.
అయితే మనం ఈ మునగ చెట్టు తీసుకున్నట్టయితే దీని యొక్క ప్రతి భాగం కూడా పోషక లేదంటే వాణిజ్య ప్రయోజనాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇది ఒక ఉష్ణమండల సహజ పోషణగా అందరి దృష్టిని ఆకర్షించేటటువంటి పంటగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మునగ యొక్క విస్తీర్ణం తీసుకున్నట్టయితే నలభై మూడు వేల ఆరు వందల హెక్టార్లు. అట్లనే ఉత్పత్తి విషయానికి వస్తే రెండు పాయింట్ ఆరు మిలియన్ టన్నులు, అంటే మన భారతదేశంలో ఈ విధంగా ఉంటూ ఇది మొదటి స్థానంలో ఉంది. అట్లనే భారతదేశంలో మునగ యొక్క ఉత్పాదకత అనేటువంటిది ఒక హెక్టారుకు దాదాపుగా మనకు యాభై ఒక్క టన్నులుగా ఉంటుంది. అట్లనే భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో మునగ విస్తీర్ణము మరియు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత తీసుకున్నట్టయితే తర్వాత స్థానాలు భారతదేశంలో తమిళనాడు తర్వాత వరుసగా ఆంధ్రప్రదేశ్ ఇంకా కర్ణాటక రాష్ట్రాలు ఉన్నాయి. అయితే ఈ మునగలో ఉన్నటువంటి ఈ పోషకాలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో కూడా adilabad, ఖమ్మం, వరంగల్, రంగారెడ్డి, మెదక్ ఇంకా సిద్దిపేట జిల్లాలో కూడా దీన్ని ఎక్కువగా ఇప్పుడు రైతులు పండిస్తున్నారు. అయితే ఈ మునగ సాగుకు మనకు ఈ పీకేఎం వన్ అట్లనే పీకేఎం టూ అనేటువంటి రెండు రకాలు కూడా తెలంగాణ నేలలో పండించడానికి అనుకూలమైనటువంటి రకాలుగా మనం చెప్పవచ్చు. అయితే మనము అనుకున్నామంటే మునగలో చాలా పోషక విలువలు ఉంటాయి అని. అవేంటంటే మునగ చెట్టే ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో తొంభై రెండు రకాల పోషకాలు, అట్లనే నలభై ఆరు రకాల సహజ యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. అట్లనే ఇది మనకు శరీరంలో వాపులను తగ్గించేటటువంటి అనేక సమ్మేళనాలను కూడా కలిగి ఉంటుంది. ఈ చెట్టులో లభించేటటువంటి పోషకాల కారణంగా ఇదేంటంటే దాదాపుగా తీసుకున్నట్టయితే మూడు వందల కంటే ఎక్కువ వ్యాధులు మరియు అనారోగ్యాలను నయం చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే మునగ యొక్క ఆకులు కానివ్వండి, కాయలు మరియు గింజలు వీటన్నింటిలో కూడా వివిధ రకాల అవసరమైనటువంటి రసాయన సమ్మేళనాలు ఉండటం వల్ల పోషకాహారం అనేటువంటిది సమృద్ధిగా ఉంటుంది. నిజానికి మునగలో నారింజ కంటే కూడా ఏడు రెట్ల విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అట్లనే క్యారెట్తో పోల్చుకుంటే పది రెట్లు ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది. తర్వాత పాల కంటే పదిహేడు రెట్ల ఎక్కువ కాల్షియం, పెరుగు కంటే తొమ్మిది రెట్లు ఎక్కువ ప్రోటీన్, అరటి పండ్ల కంటే పదిహేను రెట్లు ఎక్కువ పొటాషియం మరియు పాలకూర కంటే ఇరవై ఐదు రెట్ల ఎక్కువ ఐరన్ కలిగి ఉంటాయి. అంటే పోషకాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అట్లనే మనం ఒక వంద గ్రాముల మునగ తీసుకుంటే దాంట్లో ఎనిమిది గ్రాముల కంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అట్లనే నాలుగు వందల మిల్లీగ్రాముల కంటే ఎక్కువ కూడా పొటాషియం, దాదాపుగా నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం, ఒక వంద అరవై నాలుగు మిల్లీగ్రాముల విటమిన్ సి, ఏడు వందల ముప్పై ఎనిమిది గ్రాముల విటమిన్ ఏ ఉంటుంది. అయితే దీంట్లో అధికంగా ఏదైతే ఈ యాంటీ ఆక్సిడెంట్ స్థాయిలు ఉంటాయో అవేంటంటే ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడతాయి, అంటే వ్యాధులను తగ్గించడానికి. సో అట్లానే వృద్ధాప్య ప్రక్రియను తగ్గించడము, అట్లనే నాకు అంటే ఆయుష్ దీర్ఘాయువును ప్రోత్సహించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది నియాసిన్ మరియు ఇంకా విటమిన్లు బి త్రీ, తర్వాత బి టెన్ వాటి యొక్క అధిక స్థాయిలు అధిక స్థాయిలు ఏవైతే ఈ మనకు మునగలో ఉంటాయో దాంతో ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో, అట్లనే రక్తపోటు నియంత్రించడంలో కూడా దీని యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉంటుంది. అట్లనే విటమిన్లు తీసుకున్నట్టయితే B one, B two, B six, B seven, K, E మరియు డి కూడా ఉంటాయి. అంటే దాదాపు అన్ని విటమిన్లు కూడా ఉన్నటువంటి పంటగా మనము ఈ మునగను చెప్పుకోవచ్చు. అయితే మనం అనుకున్నాం ఏంటంటే మునగలో అన్ని భాగాలు కూడా ఔషధ విలువలు కానివ్వండి, పోషకాలు ఉంటాయని. అయితే ఇప్పుడు మనము ఒక్కొక్క భాగం గురించి తీసుకుంటే ఫస్ట్ ఆకులలో తీసుకుందాం. ఆకులలో ఎట్లాంటి ఔషధ ఉపయోగాలు ఉంటాయంటే ఉబ్బసం కానివ్వండి, hyperglycaemia, dyslipidemia, flu, heart burn, syphilis, malaria, pneumonia, diarrhoea, తలనొప్పి, స్కర్వీ, చర్మ వ్యాధులు, అట్లనే కన్ను మరియు చెవి ఇన్ఫెక్షన్లు, ఇట్లాంటి చికిత్స చేయడానికి కూడా మనము ఈ మోరింగ మునగ ఆకులను ఉపయోగిస్తారు. అట్లనే రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మళ్ళీ ఇంకా యాంటీ మైక్రోబియల్, యాంటీ యాక్సిడెంట్ల, యాంటీ డయాబెటిక్ వాటిగా కూడా ఈ ఆకులలో ఔషధ ఉపయోగాలు ఉంటాయి. అట్లనే మరి ఆకులలో ఉండే పోషక లక్షణాలు ఏంటి అంటే మునగ ఆకులలో ఎక్కువగా ఫైబరు, కొవ్వు, ప్రోటీన్లు, తర్వాత calcium, magnesium, phosphorus, potassium, copper, iron మరియు సల్ఫర్ వంటి ఖనిజాలు కూడా ఉంటాయి. తర్వాత విటమిన్ ఏ అంటే beta carotene, vitamin B, vitamin B one, thiamine, riboflavin, nicotinic acid వంటి విటమిన్లు కూడా ఆకులలో ఉంటాయి. అట్లనే ఆస్కార్బిక్ ఆమ్లం కూడా ఉంటుంది. సో ఈ విధంగా వివిధ రకాలైనటువంటి విటమిన్లు ఇంకా కొన్ని అమైనో ఆమ్లాలు కూడా మనకు ఆకులలో పోషక లక్షణాలుగా మునగలో గమనించవచ్చు. తర్వాత ఇప్పుడు ఆకుల తర్వాత మనము గింజలు తీసుకున్నట్టయితే గింజలలో ఉండేటటువంటి ఔషధ ఉపయోగాలు ఏంటి అంటే హైపర్ థైరాయిడిజం కావచ్చు, ఆర్థరైటిస్, రుమాటిజం, గౌట్, క్రాంప్, మూర్ఛ ఇట్లాంటి వాటి చికిత్సలో మోరింగా విత్తనాలు అనేటువంటివి సహాయపడతాయి. అట్లనే ఇవి యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్లా కూడా పనిచేస్తాయి. అయితే ఈ గింజలలో ఉండేటటువంటి పోషక లక్షణాలు ఏంటి అంటే ఓలిక్ యాసిడ్, దీన్ని అట్లనే పెటరిగోస్పెర్మిన్ అనే యాంటీబయాటిక్, అట్లనే లినోలినిక్ యాసిడ్, బెహనిక్ యాసిడ్ వంటి ఫ్యాటీ యాసిడ్లను కూడా కలిగి ఉంటాయి గింజలలో. అట్లనే టానిన్లు, saponin, phenolics, phytate, flavonoids, terpenoids మరియు లెక్టిన్లు వంటి ఫైటోకెమికల్స్, అట్లనే కొవ్వులు, ఫైబర్, ప్రోటీన్లు, ఖనిజాలు, విటమిన్లలో తీసుకున్నట్టయితే ఏ, బి, సి మరియు అమైనో ఆమ్లాలు కూడా ఈ మోరింగా యొక్క గింజలలో ఉండేటటువంటి పోషకాలుగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఆకులు అండ్ మనము గింజలు చెప్పుకున్నాం. తర్వాత దీని యొక్క వేరు బెరడులో కూడా ఔషధాలు, పోషకాలు ఉంటాయి. అవేంటి అంటే వేరు బెరడులో వేరు బెరడు అనేటువంటిది కార్డియాక్ స్టిమ్యులెంట్, యాంటీ అల్సర్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది.
అట్లనే వేరు బెరడులో ఉండేటటువంటి పోషక లక్షణాలు ఏంటి అంటే మార్ఫిన్, మోరిజినిన్ వంటి ఆల్కలాయిడ్స్, అట్లనే కాల్షియం, మెగ్నీషియం మరియు సోడియం వంటి ఖనిజాలు కూడా ఈ మనం మునగ యొక్క వేరు బెరడులో గమనించవచ్చు. అంటే ఇవి పోషకాలు దీనిలో లభిస్తాయి. తర్వాత మనం తీసుకున్నట్టయితే పువ్వులు, పువ్వులలో కూడా కొన్ని మనకు ఔషధ ఉపయోగాలు అట్లనే పోషకాలు ఉంటాయి. సో పువ్వులు తీసుకున్నట్టయితే ఈ మునగ పువ్వులు ఎక్కువ కాల్షియం, పొటాషియం, అమైనో ఆమ్లాలు మరియు తేనె కూడా కలిగి ఉంటాయి. సో ఇప్పుడు ఇవి పువ్వులలో ఉండేటటువంటి పోషక లక్షణాలు. పువ్వులలో ఉండేటటువంటి ఔషధాలు ఏంటి అంటే మునగ పువ్వులు మనకు హైపోకొలెస్టరోలెమిక్గా పనిచేస్తాయి. కీళ్ళ నొప్పులను, మూత్ర సంబంధిత సమస్యలను మరియు జలుబును తగ్గించేటటువంటి గుణాలను కూడా కలిగి ఉంటాయి. తర్వాత చివరగా మనము మునగ కాయలు తీసుకున్నట్టయితే కాయలలో ఉండేటటువంటి ఔషధ ఉపయోగాలు ఏంటంటే అతిసారం, కాలేయం మరియు ప్లీహానికి సంబంధించిన సమస్యలు, అట్లనే కీళ్ళ నొప్పులకు చికిత్స చేయడానికి కూడా మునగకాయలను ఉపయోగిస్తారు. కాయలలో ఉండేటటువంటి పోషక లక్షణాలు తీసుకున్నట్టయితే మునగకాయలలో ఫైబర్, లిపిడ్స్, నాన్ స్ట్రక్చరల్ కార్బోహైడ్రేట్లు, అట్లనే ప్రోటీన్లు కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. Oleic acid, linoleic acid, palmitic acid మరియు లినోలినిక్ యాసిడ్ వంటి కొవ్వు ఆమ్లాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనకు చూస్తున్నట్టయితే గమనించవచ్చు, మునగ ఆకులను సూర్యకాంతిలో సన్లైట్లో ఆరబెట్టేసి దాన్ని పొడి రూపంలో తయారు చేసి కూడా ఇతర దేశాలకు ఎగుమతి చేయడం జరుగుతుంది. అంటే ఈ మునగ పొడిని ఎక్కువగా మధుమేహ వ్యాధి నివారణ అంటే టైప్ వన్ కానివ్వండి, టైప్ టూ డయాబెటీస్, ఈ రెండింటిని కూడా నయం చేస్తుంది కాబట్టి ఈ విధంగా వాడుతున్నారు. అట్లా ఇవే కాకుండా గుండె సంబంధిత వ్యాధుల నివారణకు, ఎనీమియా, కీళ్ళ నొప్పుల నివారణకు, కాలేయ వ్యాధి నివారణకు, చర్మ వ్యాధుల నివారణకు, తర్వాత ఆహారం అరగడానికి అంటే డైజెషన్కి, ఇంకా అట్లానే శ్వాసకోశ వ్యాధుల నివారణకి కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. అంటే విటమిన్లు అయినా ఖనిజాలు, మాంసకృత్తులు మరియు యాంటీ ఆక్సిడెంట్లతో సహా ఇన్ని రకాలు మనకు ఒకటే పంటలో లభించడం వల్ల దీని యొక్క విశేషమైనటువంటి ఈ పోషకాలను దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక పోషకాహార లోపాన్ని పరిష్కరించడానికి అంటే గ్రామీణ ప్రజలే కానివ్వండి, పట్టణ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇట్లనే తెలంగాణలోని రైతులకు మునగను పండించడం అనేటువంటిది ఒక ఆహార భద్రతను పెంపొందించడమే కాకుండా పంటలను వైవిధ్యభరితంగా మార్చడానికి కూడా అవకాశం లభిస్తుంది. అయితే వాతావరణ మార్పుల నేపథ్యంలో వ్యవసాయాన్ని మరింత స్థితిస్థాపకంగా చేస్తుంది. అయితే ప్రాంతం యొక్క అంటే కొన్ని ప్రాంతాల్లో మనకు తక్కువ నీరు లభించడము, సో అట్లాంటి తక్కువ నీరు లభించినా కూడా ఇది తట్టుకుంటుంది కాబట్టి ఇట్లాంటి అనుకూలత కారణంగా మనము మునగను ఒక సుస్థిర వ్యవసాయానికి ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి అసమానమైన పోషక విలువలు కలిగినటువంటి ఒక సహజ వనరుగా దాని యొక్క పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకుంటుంది కాబట్టి మునగను మనము సమానమైన పోషక విలువల సమాహారంగా చెప్పుకోవచ్చు.
ఇప్పటిదాకా మీరు మునగ పంట-పోషక విలువలు గురించి adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయాధికారిణి ఇ.సంధ్యారాణి ప్రసంగం ఇన్నరు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం. మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమమే ఈ రైతు అంతరంగం. ఇయ్యలటి రైతు అంతరంగంలా పత్తి, కంది పంటల సాగుకు సంబంధించి bela కు చెందిన రైతు నిపుంగే దినేష్ అనుభవాలను పంచుకుంటారు. వీరితో ముచ్చట పెట్టింది కె. లెనిన్.
bela మండల కేంద్రంకు చెందిన నిపుంగే దినేష్ పంట పొలంలో ఉన్నాం. గత కొన్నేళ్లుగా పత్తి, కంది పంటలను సాగు చేస్తున్నారు. గతంలో వాళ్ళ సోదరుడు చూసుకునేది వ్యవసాయం పనులు. ఇప్పుడు స్వయంగా గత మూడు నాలుగేండ్ల నుంచి తానే వ్యవసాయ క్షేత్రంలోకి దిగి ఈ పంటల సాగుకు సంబంధించిన పనుల్ని చూసుకుంటున్నారు. మరి సాగు అనుభవాలను ఇప్పుడు మనతో వారు పంచుకుంటారు. నమస్కారం దినేష్ గారు, ఏమేం పంటలు వేస్తున్నారు?
నమస్కారం సార్.
మీకు ఎంత భూమి ఉన్నది?
మాకు అన్నది పట్టుకొని ఎనిమిది ఎకరాలు ఉన్నది. అందులో కందులు, పత్తి సాగు చేస్తాం. ఒక పంట మార్పిడి కోసం సోయా వేస్తాం మేము ఒక సంవత్సరం. ఈసారి మొత్తం పత్తే ఉంది.
ఈ ఏడు మొత్తం పత్తి వేసిండ్రా? ఎందుకు మరి ఇంతకుముందు పత్తి సోయా వేసేది, ఇప్పుడు ఉత్త పత్తి ఒకటి వేసిండ్రు?
అంటే సోయా అంటే పత్తిలో యావరేజ్ రావచ్చని ఆ ఒక ఉద్దేశంతో అట్లా పత్తి వేసినాం అన్నట్టు.
ఎట్లా ఉంటాయి మీ భూములు, ఎసుంటి భూములు?
ఒక నాలుగు ఎకరాలు మంచిగా ఉంది. ఇది బరకం భూమి ఉంది నాలుగు ఎకరాలు.
మరి నీళ్ళ సౌలత ఎట్లా?
నీళ్ళు లేవు ఇక. నాలుగు సార్లు బోర్లు వేసినాం కానీ మొత్తం మొత్తం ఫెయిల్ అయింది.
అంటే ఇప్పుడు ఇక మీరు చేసే వ్యవసాయం అంతా కూడా వానల మీదనే ఆధారపడి చేస్తారు.
వానల మీద ఆధారపడి, వానల మీదనే. మాకు ఎలాంటి సౌకర్యం లేదు ఇట్లా.
ఈ ఏడు వానలతోని ఎట్లా పంటలకు నుక్సాన్ అయిందా, లాభమైందా?
ఈ నుక్సానే ఉంది మొత్తం. మొత్తం అంటే యావరేజ్ ప్రతి సంవత్సరం వచ్చే యావరేజ్ కంటే తక్కువనే వస్తుంది. ఈ ఏడు పంటలు అంత బాగాలేదు. పెట్టుబడి పెట్టింది వెళ్తే మస్తు అయింది ఇప్పుడు ఈ సంవత్సరం.
ఇంతకుముందు ఎంత వచ్చింది పత్తి దిగుబడి, ఎంత వచ్చింది సోయా దిగుబడి ఎంత వచ్చింది?
సోయా అంత యావరేజ్ రాలేదు కానీ పత్తి యావరేజ్ వచ్చింది. ఎనిమిది పది కుంటలు అట్లా వచ్చింది. ఈ ఏడు నా ఐదు నాలుగు ఆరు మహా అయితే ఆరు ఆరు కుంటలు పడవచ్చు.
ఇప్పుడు పత్తి ఈయోడు ఏరుడు ఎన్నిసార్లు ఏరిండ్రు?
రెండు సార్లు ఏరినాం. రెండు సార్లు ఎనిమిది ఎకరాలలో ఇప్పుడు ఇరవై ఎనిమిది దాకా వెళ్ళింది. ఎనిమిది ఎకరాలు.
ఇప్పుడు ఇంకా ఉన్నదా చేనులో చెట్టు మీద పత్తి ఉన్నదా, వెళ్తుందా?
కాయ ఉంది కానీ కాయ కుళ్ళు తెగులుతో కొంచెం ఇక డ్యామేజ్ వస్తుంది పత్తి. ఉంది ఏమంటారు, కాయలు బాగా ఖరాబ్ అయినాయి అన్నట్టు. ఏరుడు కష్టమవుతున్నది. మూడు వందల కైకిలతో ఏరుతున్నాం. ఒక ఆడ కైకిలు అంటే మూడు వందలు ఉంది. ఆమె ఎంత ఏరుతాయంటే ఇరవై నుంచి పద్దెనిమిది కిలోలు, మా ఇది ఇరవై రెండు కిలో కిలోలు ఏరుతున్నది. ఏరడానికి మాకు పది నుంచి పదిహేను రూపాయలు కి కిలోకు పోతున్నాయి.
ధరలు అయితే సీసీఐ పెడుతున్నాం. సీసీఐ కొంచెం పెట్టుబడి పెట్టింది వెళ్తే వెళ్ళొచ్చు అని ఆశతో ఉన్నాం. ఇక
అయితే ఇప్పుడు సీసీఐఎల్ కొనేటప్పుడు తేమ శాతం చెప్తున్నారు కదా, మరి మీ దాంట్లో పత్తిలో తేమ ఎట్లా వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు చెప్పిన నిబంధనల ప్రకారం ఉన్నదా తేమ?
తేమ అయితే లేదు, అంటే ఏ రోడ్డు లేట్ అవుతున్నది కదా, అందుకని కొంచెం తేమ అంతగా చూపిస్తలేదు. కానీ పత్తి ఖరాబ్ ఉంటుడుకు కాయకుళ్ళు తెగులతోని నాణ్యతగా కనిపిస్తలేదు అంత అన్నట్టు.
మరి ఎట్లా ఇప్పుడు ఈ కాయకుళ్ళు తెగుళ్ళు అరికట్టతందుకు ఏమన్నా హిక్మతులు చేయలేదా?
పిచికారీ చేసినాం కదా మనము, అంటే పూత వచ్చినప్పుడే చేయాలంట సార్. పూత వచ్చినప్పుడు అంటే ఎన్ని పూత ఎన్ని పూలు ఉంటే దాని మీద పడితే అది పనిచేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే మనం కొట్టలేం కదా.
అవును.
నెక్స్ట్ డే అది వచ్చిన పూతకు అది కాయకుళ్ళు అవుతున్నది. మమ్మల్ని మందు కొట్టిన రోజుది అయితలేదు కాయకుళ్ళు. నెక్స్ట్ డే ఒక రెండు అంటే మనం వారం రోజుల దాకా ఆగుతాం కదా, ఆ వారం రోజులలో ఎంత పూత వస్తుంది దానికి కాయకుళ్ళు ఉంటుంది.
అవును.
మందులు కొట్టినా కూడా ఎఫెక్టివ్గా అంత ఉండలేదు అన్నట్టు. డైలీ కొట్టలేం కదా సార్ మనం, అందుకని.
అవును. అయితే పత్తి పరిస్థితి ఇట్లా ఉంటే మరి సోయా ఎట్లా ఉన్నది?
సోయా మనకు ఈ ఏడు బాగా వెళ్ళింది, ఎందుకంటే వర్షాకాలం ఎక్కువ ఉంటుడుకు సోయా బాగానే వెళ్ళింది. మా పక్క చేను అన్న కదా, నాలుగు ఎకరాల ముప్పై కుంటల దాకా అయింది సోయా. సోయా ఈ ఏడు నా పెట్లోనే అమ్ముడు పోయింది. అది ఎంత అంటే ఐదు వేల మూడు వందలు ఏమో రేట్ వచ్చింది, ముప్పై కుంటల దాకా అయింది. ఈ ఏడు సోయా బాగా పండింది.
అంటే ఈ ఏడు పత్తి కంటే సోయానే మంచిగా ఆదుకున్నది.
అవు, సోయాలనే యావరేజ్ వచ్చింది, నేనే వేయలేదు
అంటే మీ అన్న దాంట్లో వేసిండ్రు కానీ మీ విషయంలో సోయా వేయలే.
వేయలేదు. అంటే పత్తిలో యావరేజ్ రావచ్చు అని మేము అట్లా ఊహించుకొని వేసినాం అన్నట్టు.
అయితే ప్రతిసారి ఈ పత్తి సోయానే వేస్తారా, పంట మార్పిడి కూడా ఏమన్నా చేస్తారా?
పంట మార్పిడి అంటే అదే సార్, సోయానే ఇక మాకు ఉన్నది. పంటలు మార్పిడి చేస్తాం కానీ బర్కం భూములలో యావరేజ్ రాక సోయా అదే అదే నడుస్తున్నది. నేను చూస్తున్న నాలుగైదు సంవత్సరాల నుంచి పత్తే ఉన్నాయి, పత్తి కంది పత్తి కంది
ఒకవేళ పంట మార్పు చేస్తే ఏ పంటలు వేస్తారు?
సోయానే, ఇంకా వేరేదేం లేదు.
ఏం లేదు. అయితే పత్తి లేకుంటే సోయా.
ఏం లేదు, ఇరిగేషన్ లేక పత్తి లేక సోయా.
అయితే ఇప్పుడు కంది ఎప్పటి నుంచి వేస్తున్నారు మీరు?
కంది తాతలు ముత్తాతల నుంచి చేస్తూనే ఉన్నారు, కంటిన్యూ ఉంది. మళ్ళీ పత్తి కూడా అట్లనే ఉంది. ఆ చేను కొంచెం మంచిగా ఉండు, అందులో సోయా వేస్తాం. ఈ చేనులో అయితే రాదు, యావరేజ్ రాదు. మూడు కుంటలు పడితే పెట్టుబడి వేయలేదు.
ఇప్పుడు ఈ తొగరి పంటకు నీళ్ళ అవసరం ఎక్కువ పడదా?
ఒక్క తడుపు చాలు, ఒక్క తడుపు వచ్చినా ఏం బాగా యావరేజ్ వస్తుంది. ఆ ఒక్క తడుపు కోసం కూడా లేదు వాటర్ అన్నట్టు. వాటర్ లేదు, వాటర్ ఉంటే కరెంట్ లేదు, అట్లా ఉన్నది పరిస్థితి.
అయితే తొగర్లు ఎట్లా వస్తాయి, దిగుబడులు ఎట్లా వస్తున్నాయి? ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి వేసుకుంటూ వస్తున్నారు కదా, ఎట్లా వస్తున్నాయి దిగుబడులు తొగర్ల?
తొగల్లా ఐదు నాలుగు కుంటలు ఎట్లా ఎకరంకి వస్తుంది. ఒక్కో సంవత్సరం రాదు, ఈ సంవత్సరం అంత లేదు మా సైడ్ అయితే. తొగరంతా రాలిపోయింది పూత.
ఇప్పుడు మేము వస్తుంటే తొవ్వ పొట్టి చూస్తున్నాం, మంచిగా పచ్చగా పూత కనిపిస్తున్నది తొగరి, చెట్లు కూడా మంచిగా ఉన్నాయి. మీరేమో పూత ఆగుతలేదు అంటున్నారు, మరి ఏం సమస్య ఉన్నది ఏమన్నా తెలిసిందా?
వాతావరణం అంటున్నారు చాలామంది అయితే.
చలి ఎక్కువ ఉండుడుకు రాలిపోతుంది అట్లా అంటున్నారు పెద్దలకు అడిగితే.
ఉమ్. ఉమ్.
మాకైతే అనుభవం లేదు కానీ నాలుగేళ్ళ నుంచి చేస్తాం.
ఆ. మరి ఎట్లా ఏం చేస్తున్నారు? ఈ పూతని నిలుపుకుంటందుకు ఏం చేస్తున్నారు?
పిచికారీ చేయాలి మందులు, పెస్టిసైడ్లు తెచ్చుకోవాలి, మందు కొట్టాలి.
ఉమ్. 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 మరి ఎట్లా దీనికి ఇది ఏం సమస్య, దీనికి ఏ మందు కొట్టాలా అనేది ఎట్లా తెలుస్తుంది? ఎవరిని అడిగి తెలుసుకుంటారు?
ఏఈఓ దగ్గరికి పోతాం, లేకుంటే ఏఓ సార్ అయితే అప్పుడప్పుడు కలుస్తారు కానీ ఏఈఓ సార్ని అడిగి తెలుసుకుంటాం.
ఉమ్. ఉమ్.
లేకపోతే కంపెనీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు.
ఆ.
కానీ మా మందు కొని అంటారు, కానీ మనకి ఇష్టం వచ్చింది దాని ఫార్ములాని బట్టి మనం తీసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ కంపెనీ వాళ్ళు మా మందు కొని అంటారు, దాని ఫార్ములా చూసుకొని మనం ఏదైనా తీసుకోవచ్చు అన్నట్టు, మనకు రేట్లో కరెక్ట్ వచ్చేటట్టు అట్లా.
ఓ. ఉమ్. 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 అయితే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటారు తొగరి పరిస్థితి? ఇప్పుడు మీ పొలంలో చూసినట్లయితే ఎంత వేసిండ్రు పంట, ఆ, ఎంత దాకా చెట్టు ఉన్నది దిగుబడి?
ఇయ్యడు తక్కువ వస్తుంది, రెండు కుంటలు లేదా మస్తు అయింది, రెండు రెండున్నర కుంటలు ఎకరానికి.
ఉమ్. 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 ఎందుకు అట్లా మరి? ఇంకా ఇంతకు ముందేమో మంచిగా వచ్చినాయి దిగుబడులు, ఇప్పుడేమో తగ్గుతున్నాయి, ఎందుకు?
అవును, ఏమో వాతావరణం అంటారు పెద్దలు అయితే.
ఉమ్. అయితే ఇప్పుడు మీరు వేసిన ఈ తొగరిని పచ్చి తొగర్లనే అమ్ముతారా లేకపోతే ఎండబెట్టి అమ్ముతారా?
ఎండబెట్టి ఒకటి ఎండబెట్టి మా కొట్టేసి మార్కెట్కి అమ్ముతాం అన్నట్టు కందులు.
ఉమ్. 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 ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఎండబెట్టినాక అంటే చెట్టు మీదనే ఎండేదాకా ఆగుతారా లేకపోతే ముందే తెంపి ఎండబెడతారా?
చెట్టు మీదనే ఆగేదాకా ఎండేదాకా ఆగుతాం.
ఉమ్.
ఆగినాక మళ్ళా కోపిచ్చి కొట్టించి క్రెషర్ పట్టి స్టోర్ చేయాలి మనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
రేట్ వచ్చినప్పుడు అమ్ముతాం అట్లా.
ఉమ్. ఎట్లా స్టోర్ ఏడ చేస్తారు?
ఇంటి దగ్గరనే ఇక సంచులు నింపి ఎండబెట్టాలి ఫస్ట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎండబెట్టినాక సంచులు నింపి పెట్టాలి.
ఉమ్.
రేట్ వచ్చినప్పుడు అమ్మాలి.
ఉమ్. ఆ, ఎక్కడ అమ్ముతారు మీరు ఈ తొగర్లు?
Bela మార్కెట్ లేకుంటే adilabad బాగా రేటు ఉన్నదంటే ఒకవేళ హింగన్ఘాట్ పోతాం.
ఉమ్.
మహారాష్ట్ర
ఇటు దగ్గర పడుతుంది హింగనట్ మహారాష్ట్ర.
మహారాష్ట్ర నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది అది హింగన్ఘాట్ bela నుంచి అంటే.
ఉమ్. ఉమ్.
అది వెళ్ళడానికి రెండు వందల రూపాయలు కుంటలకు ఖర్చు వస్తుంది బండికి.
ఉమ్. ఉమ్.
మనం ఉండాలి ఆడ. ఎక్కువ శాతం అయితే బేలానే అమ్ముతాం.
ఉమ్. ఉమ్.
మంచి రేటు ఉంటే బేలానే అమ్ముతాం.
అయితే ఎప్పటిదాకా వస్తుంది మరి ఈ తొగరి పంట చేతికి రావాలంటే ఇంకే ఎన్ని రోజులు పడుతుంది?
సంక్రాంతి సంక్రాంతి దాటుతుంది. సంక్రాంతి దాటినాక మళ్ళీ ఎండిపోయి బాగా కోపి ఎండినాక కోసి కోపిస్తాం మనం.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు పూత మీద ఉన్నది ఖాతా షురైందా?
ఖాతా సూరైంది.
ఉమ్.
ఖాతా సూరైంది, అందుకే మీకు పూత కనిపిస్తలేదు ఇటు సైడ్ అంతా.
ఉమ్.
ఖాతా అయింది కానీ అంతకుముందు పూత బాగా రాలిపోయింది అన్నట్టు.
అయితే ఇప్పుడు ఖాతా వచ్చింది, షురైంది, కానీ మీరు పచ్చి కందులు అయితే అంటే పచ్చి తొగర్లు తెంపరు, అమ్మరు, అది ఎండేదాకా చెట్టు మీద ఆపుతారు కదా?
అవును, చెట్టు మీదనే ఎండాల, మళ్ళీ కోపియాల.
ఉమ్. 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 అయితే ఇప్పుడు ఇట్లా పచ్చి తొగర్లు కోసి అమ్మితే ఇప్పుడు రైతు బజార్లో కానీ కూరగాయల మార్కెట్లలో కానీ అమ్మితే కొనుక్కపోతారు, కూరలు వండుకుంటారు, తింటారు కదా, అట్లా గిరాకీ మంచిగానే ఉంటుంది, అట్లా కూడా అమ్మచ్చు కదా విడిగా.
అంటే అది ఒక నెల ముందు వచ్చే సీడ్స్ కావాలి దాని గురించి అన్నట్టు.
ఆ!
ఆ సీడ్స్ ఇరిగేషన్ కాబడతాయి.
హ్మ్.
ఇరిగేషన్ ఏమో ఉంటే మనకు ముందు వస్తాయి అవి.
హ్మ్. హ్మ్.
ముందు వస్తే దానికి అప్పుడు రేట్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అంటే అందరు వెళ్తాయి, రేట్ దిగిపోతాయి, అందుకని అమ్మలేము మేము.
ఓహ్! హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు తింతందుకు వేసే తొగరి ఇత్తనం వేరుంటది. ఇప్పుడు మీరు వేసిన ఇత్తనం అంటే ఇప్పుడు మీరు ఏది ఎండబెట్టి అమ్మే ఇత్తనం వేరే ఉంటదా?
అది అర్లీ వెరైటీ ఉంటుంది.
హ్మ్.
అర్లీ వెరైటీతో ఏంటంటే మందిది వచ్చే ముందు మనది వస్తుంది అన్నట్టు.
హ్మ్. ఆ!
అది పెడితే అర్లీ వెరైటీ అది అది పచ్చి కందులు అమ్మచ్చు అట్లా అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
మేము ఇది ఎండబెట్టే అమ్ముతాం.
అంటే ఎ ఎండబెట్టి అమ్మితేనే లాభం వస్తుందంటారు.
మాకైతే అట్లనే బాగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇరిగేషన్ లేదు కాబట్టి, ఉంటే మేము అట్లా కూడా చేయచ్చు.
అవును. అవును. అయితే ఇప్పుడు పూత దశలో పూత రాలిపోతేందుకు కొంచెం వాతావరణ పరిస్థితులు, తర్వాత ఇంకా వేరే పరిస్థితులు అన్నారు కదా!
పొగ మంచు రావచ్చు.
హ్మ్.
పొగ మంచుతో కూడా ఏ పూత రాలిపోతుంది బాగా.
హ్మ్.
పూత రాలిపోతాయి, చెట్టు మీదనే ఎండిపోతాయి కాయలు, చిన్న చిన్న కాయలు ఉన్నా కూడా ఎండిపోతాయి అవి.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు పూర చెట్టు మీద కాయ ఎండేదాకా ఆపుకోవాలంటే కష్టం కదా! అన్ని రోజులు మంచిగా పంటను చూసుకుంటూ ఉండాలి కదా! మరి ఎట్లా నిగరాని ఏం చేస్తారు? ఏమి మందులు తీసుకుంటారు రాలిపోకుండా ఉండేటందుకు?
అయినా పిచికారీ చేస్తాం మేము.
హ్మ్.
అంటే కాపర్ ఆక్సి క్లోరైడ్ కానీ, అంటే క్లోరోపైరిఫాస్ అలాంటి మందులు కొడుతూనే ఉంటాం మేము.
హ్మ్.
మళ్ళీ ఇమామెక్టిన్ బెంజైడ్ పురుగు మందు కోసం మళ్ళా అంటే బాగా స్ప్రే చేస్తూ ఉండబడతాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు పత్తి, సోయా, కంది ఈ మూడు రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఏది నయం అనిపిస్తున్నది? ఏది లాభం అనిపిస్తున్నది?
ఈ సంవత్సరం అయితే సోయానే లాభం ఉంది.
హ్మ్.
పత్తులలో అంతా ఇది కాయకుళ్ళు తెగులు వచ్చి కొంచెం కష్టం ఉన్నది.
హ్మ్.
పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తుందో లేదో అట్లా ఉన్నట్టు యావరేజ్ రావట్లేదు ఈ సంవత్సరం అయితే.
హ్మ్. చాలా సంతోషం నిపుంగే దినేష్ గారు, మీ వ్యవసాయానికి సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నారు. మరి రానున్న రోజుల్లో కూడా కాలం కలిసి రావాలి, మీరు సాగు చేస్తున్న పంటలు మంచి దిగుబడులు రావాలి, తద్వారా మంచి ఆదాయం చేకూరాలని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన పత్తి కంది పంటల సాగులో అనుభవాలను గురించి bela కు చెందిన రైతు నిపుంగే దినేష్తో ముచ్చట ఇన్నారు. గీ ముచ్చట పెట్టింది కె. లెనిన్. ఈ రైతు అంతరంగం కార్యక్రమం మళ్ళా శనివారం రాత్రి ఏడుంపావుకి కిసాన్ వాణి కార్యక్రమంలా, గట్లనే సోమవారం రాత్రి ఏడుంపావుకి ఇల్లు వ్యవసాయంలా, గురువారం రాత్రి ఏడుంపావుకి కిసాన్ వాణిలా ప్రసారమవుతుంది. ఇంతటితో ఇయ్యలటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం. ఇయ్యలటి కిసాన్ వాణి కార్యక్రమ సమర్పణ కె. లెనిన్. ఈ కిసాన్ వాణి కార్యక్రమం మళ్ళా శనివారం, మంగళవారం, గురువారం రాత్రి ఏడుంపావుకి ప్రసారమవుతుంది.
రేపు రాత్రి ఏడుంపావుకి ప్రసారమయ్యే ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం ప్రసారమవుతుంది. ఇగోగిన్లా యాసంగి జొన్న, మొక్కజొన్న సాగులో అధిక దిగుబడికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి, అట్లనే రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలిస్తారు. శ్రోతలు మీ సందేహాలను, అనుమానాలను నివృత్తి చేసుకోవాలనుకుంటే రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, రెండు తొమ్మిది సున్నా ఐదు ఎనిమిది ఒకటి ఈ నంబర్కు ఫోన్ చేసి మీ అనుమానాల్ని తీర్చుకోవచ్చు. ఈ ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం ఏడు పావు నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.